హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీత అని. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అయితే ఈ బ్యాగ్ పెట్టుకొని కూర్చుంది ఏంటి సునీత అనుకుంటున్నారా? ఏం లేదండి. అయితే ఏంటంటే మా చెల్లి అయితే ఊరు వెళ్తుందండి. ఆమె బట్టలన్నీ సదురుకొని పాపం జిప్పేసేటప్పటికి ఇది ఊడిపోయి వచ్చింది కదా, ఇట్లా ఫెయిల్ అయిందండి. ఇట్లా ఫెయిల్ అయితే అయితే నాకు ఒక చిట్కా గుర్తొచ్చింది. పెన్సిల్ తోటి, పెన్సిల్ మనందరికీ తెలిసిందేనండి పెన్సిల్. ఈ పెన్సిల్ తోటి బాగా ఇట్లా రఫ్ చేసేసానండి. బాగా ఇట్లా రఫ్ చేశాను అనమాట. ఇలా రఫ్ చేసి రెండు వైపులా ఇలా రఫ్ చేశానండి. సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, ఇంకా ఊర్లకి వెళ్ళి హడావిడిలో ఉంటాము మనం. బట్టలన్నీ సదురుకొని ఫ్యామిలీ ఫ్యామిలీ అత్తమ్మ వాళ్ళ ఊరు అమ్మ వాళ్ళ ఊరు వెళ్తుంటాం కాబట్టి ఇట్లాంటివన్నీ ఫేస్ చేస్తాము. అందుకని ఈ చిట్కా అయితే నాకైతే పనిచేసింది. మీరు కూడా ఈ చిట్కా కానీ తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఎంతమందికి ఈ చిట్కా ఉపయోగపడిందో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు చూద్దాం అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో. సక్సెస్ అవుతుందనే అనుకుంటున్నాను, కానీ నాలుగు రెండు మూడు సార్లు అయితే బాగా ఇబ్బంది పెట్టిందండి.
మీ అమ్మ తన ఇంట్లో ఉంది. ఇక నువ్వు నా కొడుకు గట్టుకి కాబోయే అందమైన భార్యవి.
ఇదిగోండి ఇదిగోండి ఇట్లా. ఓకే, ఇట్లయితే సక్సెస్ అయింది. ఇంకొకసారి చూద్దామండి.
ఇంకా పనులన్నీ వింటున్నాయి.
ఓకే
సహాయం చేయాలని
ఓకే సక్సెస్ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే. నాకైతే ఇది సక్సెస్ అయిందండి. ఇది చిన్న పెన్సిల్ తోటి, ఇదిగోండి ఈ పెన్సిల్ తోటి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, ఎన్నిసార్లు ఇలా చేసినా వచ్చేస్తుంది, సక్సెస్ అయింది. ఓకే, thank you అండి. నాకు కామెంట్ చేయండి.